జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం విభాగము 145 శ్రీరామ భరత శత్రుఘ్న సుగ్రీవ శ్రీరామ మంత్రులు సచివులు సర్వ రామభక్తులు ముఖ్యమైనటువంటి వానర భల్లూక వీరులు కూడా మహాప్రస్థానానికి బయలుదేరుట. శ్రీరాముల వారు తమ మహాప్రస్థానానికి తగు ఏర్పాట్లు చేయమని తన మంత్రులకు పురోహితులకు చెప్పారు. వాల్మీకి మహర్షి వచ్చారు. శ్రీరామచంద్ర, మీరు చెప్పిన విధముగా తమరి యొక్క మహాప్రస్థానానికి సరయూ నది వరకు తగు ఏర్పాట్లు మంత్రోచ్చరణలతో జరుగు కార్యక్రమములన్నీ ఏర్పాటు చేయబడినవి, అన్నీ సిద్ధముగా ఉన్నవి అని చెప్పాడు వాల్మీకి. శ్రీరాముడు మహాప్రస్థానానికి బయలుదేరుతున్నాడు. అతనిని అనుసరించారు భరతుడు, శత్రుఘ్నుడు. లక్ష్మణస్వామి ముందే వెళ్ళిపోయారు కనుక అతను ఇప్పుడు లేరు. అతనితో పాటుగా వానరరాజు ఇతర ప్రముఖులు అందరూ కూడా అనుసరిస్తున్నారు. శ్రీరాముడు సన్నని నూలు వస్త్రాలు ధరించాడు, వేళ్లకు కుశలను ధరించాడు, పాదుకలు విడిచిపెట్టాడు. నడుచుకుంటూ దాదాపు 1.5 యోజనము శ్రీరాముడు నడుస్తూ ముందుకు సాగాడు. శ్రీరాముడు మహాప్రస్థానానికి వెళ్తున్నప్పుడు ఆ ప్రభువుకు కుడివైపున శ్రీ మహాలక్ష్మి, ఎడంవైపున భూదేవి నడుస్తూ వచ్చారు. శ్రీరామునికి శ్రీ మహాలక్ష్మికి భూదేవి మాతకు ముందుగా సంహరణ శక్తి నడుస్తూ ఉన్నది. శ్రీరాముని మహాధనస్సులు సర్వ అస్త్రశస్త్రములు అన్నీ కూడా అతని ముందు భాగంలో నడుస్తూ అతనితో వెళ్తూ ఉన్నవి. అవన్నీ కూడా పురుష రూపాలు ధరించి రాముల వారిని అనుసరిస్తున్నాయి. ఇంకా రాముల వారితో గాయత్రీమాత ఓంకారము, షట్కారము, భక్తి శ్రద్ధలతో రాముల వారిని అనుసరిస్తూ ఉన్నాయి. అంటే శ్రీరాముడు మహాప్రస్థానానికి వెళ్ళినప్పుడు అతనితో అతని జ్యేష్ఠభ్రాత భరతుడు, కనిష్ట భ్రాత శత్రుఘ్నుడు, అతని మిత్రుడు వానరరాజు సుగ్రీవుడు, ఇతర ప్రముఖులంతా కూడా అతనితో అనుసరిస్తూ వస్తుండగా అతనిని శ్రీ మహాలక్ష్మి, భూదేవి కుడి ఎడమలుగా నడుస్తూ వస్తుండగా ముందు గాయత్రీమాత, అలాగే సంహారక శక్తి, ఓంకారము, షట్కారము అన్నీ కూడా అతనిని అనుసరిస్తూ వెళ్తున్నాయి. అతని యొక్క దివ్యాస్త్రములు అన్నీ కూడా మనుష్య రూపంలో శ్రీరాముల వారిని అనుసరిస్తూ మహాప్రస్థానానికి వెళ్తున్నాయి. ఇలా శ్రీరాముడు, అతని సోదరులిద్దరూ, మిత్రులు, అతని సచివులు, మంత్రులు, వానర భల్లూక ప్రముఖులు అందరూ కూడా 1.5 యోజనములు కాలినడకన నడిచి సరయూ నదిని చేరుకున్నారు. అక్కడ శ్రీరాముల వారు సరయూ నదిలో దిగారు. దిగి తలపైకి నీరు వచ్చే వరకు నీటిలోనికి వెళ్ళిపోయారు. అతనితో పాటుగా అతని సోదరులు, మిత్రులు, ఇతర మంత్రులు, సచివులు అందరూ కూడా ఆ నీటిలో తల వరకు దాటిన నీటిలో మునిగిపోయారు. అప్పుడు అక్కడికి బ్రహ్మదేవుడు వచ్చాడు. చాలామంది బ్రహ్మర్షులు, ఉత్తములైనటువంటి దేవర్షులు, మహర్షులు అందరూ వచ్చారు. వచ్చి శ్రీమన్నారాయణ రూపంలో ఉన్నటువంటి రాముల వారికి కనిపించి, శ్రీరామచంద్ర, మీరు ఎవరో కాదు, శ్రీమన్నారాయణుడు. మీరు మీ యొక్క మహాప్రస్థానం తరువాత మీ యొక్క పరంధామమైనటువంటి వైకుంఠమునకు రావాల్సిందిగా కోరుచున్నాం. చాలా కాలం నుంచి అక్కడ మాత సీత మహాలక్ష్మిగా మారి అక్కడ మీకోసం వేంచేస్తూ ఉన్నారు అని చెప్పాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు శ్రీరాముడిని పరి పరి విధములుగా ప్రార్థించాడు, ప్రస్తుతించాడు, పొగుడుతూ ఉన్నాడు. నీవే విష్ణువు, నీవే శుభకరుడివి, నీవే పరంధాముడివి. పరంధామునకు ఇచ్చేయము మహాప్రభు, వైకుంఠమునకు ఏతించుము. నీవు సర్వలోకములకు పాలకుడివి, మమ్మ అందరినీ కూడా పాలించు మహాదేవుడివి నీవే. నీ స్వరూపము నారాయణ స్వరూపము, అవ్యక్త పరబ్రహ్మము. నీవు సామాన్యుడు కాదు కదా, మాకందరికీ దైవము. యథార్థముగా మాత సీత మహాలక్ష్మి అని మాకు తెలియను. ఆమె ఈనాడు వైకుంఠంలో మీ కొరకే లేచి ఉన్నారు. త్వరపడుము మహాప్రభు, త్వరపడుము అని బ్రహ్మదేవుడు ప్రార్థించాడు. శ్రీరాముడు నాడు ఆ సరయూ నదిలోనే శ్రీ మహావిష్ణువుగా మారిపోయాడు. అతనితో పాటుగా ముందుగా వెళ్ళిపోయినటువంటి లక్ష్మణుడు వైకుంఠములో ఆదిశేషుడుగా పాన్పుగా మారి ఉన్నారు. నేడు భరతుడు, శత్రుఘ్నుడు అతనికి శంఖచక్రములుగా మారి వైకుంఠమునకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండగా నారాయణుడు ఇలా అంటున్నాడు బ్రహ్మదేవుడితో, బ్రహ్మదేవ, వీరందరూ పరమ ఉత్తములు, ధర్మాత్ములు. నేను ధర్మ సంస్థాపన చేయనాడు వీరంతా నాకు సహకరించిన వారు. వీరికి ఉత్తమగతి కలగవలెను. వీరికి తప్పక బ్రహ్మలోకములో స్థానం ఏర్పాటు చేయము అని చెప్పాడు నారాయణుడు. అలాగనే ప్రభు, తమరు చెప్పే విధముగా వీరందరినీ ఈ పాటికే తమరి పరంధామమైనటువంటి వైకుంఠానికి దగ్గరలో గల శాంతానికము అను నగరములో వీరికి ప్రత్యేకముగా ఏర్పాటు చేసేదని, వీరందరినీ అక్కడ మీ యొక్క భక్తులుగా అక్కడనే ఉండడానికి ఏర్పాటు చేశాను. వీరంతా స్వర్గంలోని దేవతలు. వారు భూమిపైన అవతారాలతో వచ్చి మీకు ధర్మ సంస్థాపనలో సహాయం చేసిన వారు నాకు తెలియదు కదా ప్రభు. ఎవరైతే శ్రీరామునితో సరయు నదిలో దిగి ప్రాణత్యాగాలు చేశారో వారంతా కూడా బ్రహ్మదేవుని ఆనతిపైన వైకుంఠానికి దగ్గరలో గల శాంతానికము అనే స్వర్గము కంటే ఎక్కువ వైకుంఠము తర్వాత వైకుంఠము అనే నగరములో వారంతా స్థానికంగా ఉండడానికి బ్రహ్మదేవుడు వీలు కల్పించాడు. అందులో పరమోత్తములైన వారు మాత్రము వైకుంఠానికే చేరుకున్నారు. ఈ శ్రీమద్ రామాయణాన్ని మొదట ప్రచేతనుని కుమారుడైనటువంటి వాల్మీకి మహర్షి బాలకాండగా, అయోధ్యకాండగా, అరణ్యకాండగా, సుందరాకాండగా, యుద్ధకాండగా వ్రాశారు. శ్రీమన్నారాయణుడు బ్రహ్మదేవుడికి చెప్పగా, బ్రహ్మదేవుడు నారదుని చెప్పగా, నారద మహర్షి చెప్పగా తాను చూస్తూ జరిగినట్లుగా రాశారు ఈ రామాయణాన్ని వాల్మీకి మహర్షి. రామాయణ రచన అయిన తరువాత కొంతకాలానికి ఉత్తరాఖండమును కూడా వాల్మీకియే రచించెను అని చాలామంది విశ్వాసము. కానీ కొందరు ఉత్తరాఖండను వాల్మీకి మహర్షి వ్రాయలేదు అని కూడా వాదింతురు. ఉత్తరాఖండలో రామునికి గొప్పతనం తగ్గించారు, అది వాల్మీకి రాసినది కాదు అని వారి వాదన. ఇది ఎక్కువగా ఉత్తర భారతదేశంలో ఉన్నది. ఈ శ్రీమద్ రామాయణాన్ని వినిపించిన వారు, విన్నవారు వారి యొక్క పాప ఫలాలను నాశనం చేసుకుని పుణ్యఫలాలను పొందుదురు. వారి పాపరాశి కరిగిపోవును.
శ్రీరామ సీతారామ అని భజన చేసిన వారికి ఆ పాపఫలము ఉండదు, అంతా కూడా పుణ్యఫలముగా మారిపోవును అని వాల్మీకి ఈ గ్రంథానికి ఫలస్తుతి ఇచ్చాడు. ఇంకను వాల్మీకి మహర్షి తన తపోశక్తితో ఇలా అంటున్నారు: ఈ వాల్మీకి రామాయణాన్ని విన్నవారు, చదివినవారు దీర్ఘాయుష్కులై వారి వంశాభివృద్ధి దివ్యంగా జరుగును, అకాల మరణములు ఉండవు, వారికి శ్రీమన్నారాయణుడు సర్వవేళలా కాపాడుచూ ఉండును అని కూడా ఫలశ్రుతిని వాల్మీకి మహర్షి ఇచ్చారు. శ్రీమన్నారాయణుని భక్తులు ఏ విధముగా అయితే వైకుంఠాన్ని చేరుకుందురో అలాగనే శ్రీరామచంద్రుని భక్తులు కూడా వైకుంఠధామాన్ని చేరుకుందురు. శ్రీరాముని ఎడ, శ్రీమన్నారాయణుని ఎడ అచంచల భక్తి విశ్వాసములు గలవారు వారికి ఇంకా జన్మలు లేక ఆ శ్రీమన్నారాయణులో ఐక్యమగుదురు అని కూడా వాల్మీకి మహర్షి వచించాను. ఇంకా ఎలా అంటున్నారు వాల్మీకి మహర్షి, ఎక్కడైతే రామకథ, సీతకథ, రామాయణం, ఈ సీతాయనం కథ పరమ పవిత్రమైనది చెప్పుదురో, ఎక్కడైతే రామభజన, సీతారామ భజన జరుగునో అక్కడ హనుమంతుల వారు ప్రత్యక్షంగా ఉండి ఆ భక్తులను సర్వవేళలా కాపాడుచూ ఉండును. ఇది సత్యము, సత్యము, సత్యము అని వాల్మీకి చెప్తూ ఈ రామాయణముయే రామకథ, ఈ రామాయణముయే సీత కథ, ఈ రామాయణమే శ్రీమద్ రామాయణము, దీనిని విన్నవారు పుణ్యాత్ములు అంటూ ఆ వాల్మీకి మహర్షి తన ఈ కావ్యానికి ఇట్టి ఫలస్తుతి ఇచ్చారు. చివరగా వాల్మీకి వచిస్తూ ఈ రామాయణంలో శ్రీరాముల వారిని కానీ, సీతామాతను కానీ, లక్ష్మణస్వామి వారిని కానీ, భరతుల వారిని కానీ, శత్రుఘ్నుల వారిని కానీ, హనుమను కానీ, విభీషణుని కానీ, సుగ్రీవుని కానీ తలుసుకొని ప్రార్థించు వారికి శ్రీరాముడు తనను ప్రార్థించినట్లుగానే భావించి వారికి కూడా రక్షణ ఇచ్చును అని నేను నా ఫలశ్రుతి నా తపోశక్తి వల్ల చేస్తున్నాను అని అతను ప్రమాణం చేశాడు. అట్టి ఈ గొప్ప వాల్మీకి రామాయణంలోని ధర్మాలు ఈ ఎపిసోడ్తో పూర్తయినవి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామచంద్ర, జై సీతారామ, నమో నమః. ధర్మపదంలోని ఈ మూడవ చాప్టర్ శ్రీమద్ రామాయణంలోని ధర్మాలను శ్రీ సీతారామ చంద్రులకు, అంటే సీతారాములు దైవములు, ఆ సీతారాములకు సమర్పణ చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.